జీవన్ రూమ్లోకి వస్తాడు. సూర్యప్రతాప్ పడుకుని ఉంటాడు. కోపంగా చూస్తూ ఉంటారు. త్వరగా రండిరా, ఏం చేస్తున్నారు, త్వరగా రండి అని అనగానే రౌడీలందరూ కూడా సూర్యప్రతాప్ రూమ్లోకి వెళ్ళగానే ఆ డోర్ సౌండ్ విని ఏంటి నాన్న రూమ్ నుండి ఏదో సౌండ్ వినిపిస్తుంది అని అంటూ వెంటనే రూప పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు సూర్యప్రతాప్ గాఢమైన నిద్రలో ఉంటాడు. రూప మాత్రం అలా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే జీవన్ మాత్రం అంతలో బాంబ్ని తీసి చూస్తూ ఉంటాడు. ఇంకా సేపట్లో మీరు పైలోకానికి పోబోతున్నారు. మా నాన్న మీ చైర్లో కూర్చోవాలంటే మీరు పైలోకానికి పోవాలి. ఎందుకంటే మీరు బ్రతికి ఉంటే మా నాన్నకు ఆ పదవి రాదు. కాబట్టి నువ్వు పోతే మా నాన్నకు ఆ పదవి వస్తుంది. కాబట్టి నేను ఏకంగా పైలోకానికి పంపించాలని నిర్ణయం తీసుకున్నాము. సారీ అంకుల్, మీకు ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని జీవన్ అలా చూస్తూ అంటూ ఉంటాడు. ఈ బాంబ్ని ఎక్కడ పెట్టాలి అని అంటూ అటు ఇటు చూస్తూ ఉంటే ఈ బాంబ్ని ఆన్ చేసి ఇదిగో ఈ కబోర్డ్లో పెట్టేస్తే సరిపోతుంది అని అనుకుంటూ వెంటనే ఆ కబోర్డ్ని ఓపెన్ చేసి అందులో బాంబ్ని జీవన్ పెట్టేస్తాడు. అదే సమయానికి రూప పరిగెత్తుకుంటూ వస్తుంది. అప్పుడు వెంటనే ఆ రౌడీలను చూసి, ఎవరు మీరు, ఏం చేస్తున్నారు మా నాన్న రూమ్లో, మీకేం అవసరం, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు, మీరెవరు అని గట్టిగా రూప అరుస్తూ ఉంటే జీవన్ మాత్రం మీ నాన్నను చంపడానికి వచ్చాము అని విధంగా అనగానే రూప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, మా నాన్నను చంపడానికి వచ్చారా? అవునే, నిన్ను కూడా పైలోకానికి ఇంకా సేపట్లో పంపిస్తాము, అరవకు, అరిస్తే ఇప్పుడే చంపేస్తాను అని అనగానే రూప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే రూపని క్రిందికి తీసుకొని వస్తాడు జీవన్. అంతలో జీవన్ రూమ్ తలుపులు తెరిచి రూపని అందులో పడేసి పదండ్రా పదండి అని అంటూ డోర్ లాక్ చేసి అక్కడి నుండి జీవన్ వెళ్తూ ఉంటాడు. ఎవరు మీరు, ఎందుకు ఇదంతా చేస్తున్నారు, డోర్ తీయండి అని రూప తలుపులను బద్దలు కొడుతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అదంతా కూడా విన్న రాజు షాక్ అయిపోతాడు. ఎవర్రా మీరు? అమ్మాయి గారు మీరేం కంగారు పడకండి, నేను అక్కడికే వస్తున్నాను అని అంటూ వెంటనే కార్ని వేగంగా డ్రైవ్ చేసుకుంటూ సూర్యప్రతాప్ ఇంటికి రాజు వస్తాడు. అంతలో రాజు అడుగు పెట్టగానే సెక్యూరిటీ అలా స్పృహ లేకుండా ఉండడాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సెక్యూరిటీ సెక్యూరిటీ అని పిలుస్తూ ఉంటే ఉలకకుండా పలకకుండా పడి ఉండడాన్ని చూసిన రాజు షాకింగ్గా వెంటనే ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. మమ్మీ, రాజు వచ్చేసాడు మమ్మీ, ఇప్పుడు ఎలా మమ్మీ? నువ్వెందుకు కంగారు పడుతున్నావురా, సరైన సమయానికి వచ్చాడు, నువ్వు కంగారు పడి నన్ను కూడా కంగారు పెట్టకు అని విజయాంబిక కోపంగా దీపక్ని అంటూ ఉంటుంది.
అంతలో రౌడీలు అలా బయటికి రాగానే రాజు చూసి షాక్ అయిపోతాడు. ఎవర్రా మీరు, ఎవరు, ఇక్కడ ఏం చేస్తున్నారు అని విధంగా అంటూ రౌడీలను పట్టుకోబోతూ ఉంటే వెంటనే రాజును నెట్టేసి రౌడీలు అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. మమ్మీ ఏంటి మమ్మీ రాజుకు భయపడి అలా పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు? రేయ్ వెళ్తే వెళ్ళనివ్వురా. మమ్మీ అసలు బాంబు పెట్టారా లేదా మమ్మీ, నాకేం అర్థం కావట్లేదు. నేను ఏమైనా రూమ్లో ఉన్నానా నాకు తెలియడానికి? నేను కూడా నీతో పాటు ఇక్కడే ఉన్నాను కదరా, నాకెలా తెలుస్తుంది అని విజయాంబిక అంటూ ఉంటుంది. ఏంటి మమ్మీ ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు అని దీపక్ విజయాంబికతో అంటూ ఉంటే మరోవైపు రాజు ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అంతలో డోర్ సౌండ్ వినబడడాన్ని చూసి వెంటనే డోర్ తెరవగానే రూపని చూసిన రాజు, ఏమైంది అమ్మాయి గారు, ఏం జరిగింది? రాజు, నాన్న నాన్న ఏమైంది అమ్మాయి గారు, ముందు చెప్పండి. నాన్నను బాంబు పెట్టి చంపాలని చూస్తున్నారు రాజు, పెద్దయ్య గారిని చంపాలని చూస్తున్నారా అని అంటూ వెంటనే రాజు పరిగెత్తుకుంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. పెద్దయ్య పెద్దయ్య అని విధంగా అంటూ ఉంటే స్పృహ లేకుండా పడి ఉండడాన్ని చూసి రాజు వెంటనే ఏం చేయాలో అర్థం కాక ఇక్కడే ఎక్కడో బాంబు పెట్టినట్టున్నారు, అవును రాజు సౌండ్ కూడా వస్తుంది కదా, అవునమ్మాయి గారు అని అంటూ వెంటనే ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటాడు. రూప కూడా వెతుకుతూ ఉంటుంది. అంతలో అల్మరా ఓపెన్ చేయగానే బాంబుని చూసిన రాజు షాక్ అయిపోతాడు. అమ్మాయి గారు ఇదిగో ఇక్కడ ఉంది అమ్మాయి గారు అని విధంగా అంటూ వెంటనే బాంబుని తీసి చూపించగానే రాజు ఇంకొద్దిసేపు మాత్రమే ఉంది కదా రాజు, కొన్ని సెకండ్లే ఉంది, అమ్మాయి గారు మీరేం కంగారు పడకండి అని అంటూ వెంటనే ఆ బాంబుని తీసుకుని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. నాన్న నాన్న లేవండి నాన్న, నాన్న లేవండి అని అంటే సూర్యప్రతాప్ పలకకుండా అలానే ఉండిపోతాడు స్పృహ లేకుండా. అప్పుడు వెంటనే రూప మాత్రం వాటర్ తీసుకొని వచ్చి మీద చల్లగానే నెమ్మదిగా కళ్ళు తెరుస్తారు. ఏంటమ్మా ఈ టైంలో వచ్చావేంటి? నాన్న నాన్న ఏమైందమ్మా? మిమ్మల్ని చంపడానికి మీ రూమ్లో బాంబు పెట్టారు నాన్న. నన్ను చంపడానికి నా రూమ్లో ఎవరు బాంబు పెడతారమ్మా? నువ్వు కలగని ఉంటావు, ఎవరెందుకు వస్తారు చెప్పు? ఇంత టైట్ సెక్యూరిటీ ఉండగా మన ఇంట్లోకి రావడానికి ఎవరికి చోటు ఎలా ఉంటుంది? లేదు నాన్న, ఇదంతా నిజం నాన్న, నన్ను నమ్మండి. అంతలో రాజు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ బాంబ్ని బయట పడేయగానే ఒక్కసారిగా బాంబ్ పేలుతుంది. విన్నారా నాన్న, అది బాంబ్ సౌండ్. అవునమ్మ రూప అని అంటూ వెంటనే సూర్యప్రతాప్ కిందికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. మమ్మీ ఇలా జరిగిందేంటి మమ్మీ, ఒకటనుకుంటే ఒకటైందేంటి? నువ్వేం కంగారు పడకరా, నేను చూసుకుంటాను అని విజయాంబిక అంటూ ఉంటుంది. మరోవైపు రాజు వెంటనే బాంబుని పడేసి వస్తూ ఉంటాడు. నాన్న ఎవరో కొందరు వ్యక్తులు నిన్ను చంపడానికి ఈ ఇంట్లో అడుగు పెట్టారు నాన్న, నేను నా కళ్ళతో నిన్ను చూశాను నాన్న అని రూప అంటూ ఉంటే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు.
చూసారా నాన్న, రాజు సమయానికి రావటం వల్లే అసలు వీడిని ఎవడు రమ్మన్నారో ఈ ఇంట్లోకి. నేనే ఫోన్ చేశాను నాన్న, నేనే రమ్మన్నాను. గుర్తు తెలియని వ్యక్తులు అలా ఇంట్లోకి చొరబడగానే ఏం చేయాలో అర్థం కాక అందరూ కూడా స్పృహ లేకుండా ఉన్నారు. సెక్యూరిటీ సెక్యూరిటీ అని అనగానే సెక్యూరిటీ కూడా వస్తారు. ఏమో సార్ ఏమైందో తెలియదు కానీ మేము కూడా స్పృహ కోల్పోయామో అని సెక్యూరిటీ చెప్పగానే సూర్యప్రతాప్ షాక్ అయిపోతారు. సమయానికి రాజు రావటం వల్లే మనం అందరం సేఫ్గా ఉన్నాం నాన్న, thanks అని సూర్యప్రతాప్ చెప్తూ ఉంటాడు. అయ్యో పెద్దయ్య, నాకెందుకు thanks చెప్తున్నారు, ఇది నా బాధ్యత పెద్దయ్య అని రాజు అంటూ ఉంటాడు. అంతలో విజయాంబిక, వావ్ రాజు నిజంగా సూపర్గా ప్లాన్ చేసావు. ఏంటి విజయాంబిక గారు, నేను ప్లాన్ చేయడం ఏంటి? ఇదంతా నీ ప్లానే అని నాకు తెలుసు, ఎందుకు బయటపడట్లేదు? నువ్వే ఇదంతా చేసావన్న విషయం చెప్పొచ్చు కదా, నేను చేయడం ఏంటి? ఎందుకత్తా రాజుని ప్రతిసారి నిందిస్తూ ఉంటావో? అయినా రాజు మీద నాకేం కోపం, ఇదంతా రాజునే చేశాడు. ఎలానో చెప్పనా తమ్ముడు, ఎలాగో విరూపాక్షి దొరికేసింది రెడ్ హ్యాండెడ్గా. ఇక ఆ రాజు గురించి కూడా నీకు అర్థమైపోయింది. ఎలాగైనా మంచితనం తెచ్చుకోవాలని సరైన సమయానికి బాంబ్ పెట్టించి ఆ బాంబ్ బయటపడేసే సమయానికి ఆన్ చేసి పడేశాడు. ఇదంతా రాజుయే చేశాడనడానికి ఇంత చక్కగా కనిపిస్తుంటే ఎవరో చేశారు అని అనడానికి ఎలా? అయినా ఎవరికి అవసరం? ఎందుకంటే తమ్ముడు రాజును నమ్మకూడదు. రాజు ఎప్పుడు ఏ క్షణంలో ఏం చేస్తాడో ఎవరికీ తెలియదు కాబట్టి రాజు ఒక మోసగాడు, రాజుని నమ్మకూడదు. లేదు నాన్న, ఆయన అతనే చేశాడు. రేయ్ నువ్వు ఇంట్లో ఉండకూడదురా అని అంటూ దీపక్ వెంటనే రాజుని ఈడ్చి అలా బయట పడేయబోతూ ఉంటే, నాన్న వద్దని చెప్పండి నాన్న. ఆగు దీపక్, నిజం నాన్న, నన్ను నమ్మండి నాన్న, నేనే నా కళ్ళతో చూశాను అని అంటూ ఉంటే ఇద్దరు నవ్వుకుంటూ చూస్తూ ఉంటారు. రాజు చేయలేదనడానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యం ఉందా చెప్పు అని అంటూ ఉంటే రూప దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. నాన్న నా దగ్గర సాక్ష్యం ఉంది అని అనగానే వెంటనే ఏంటా సాక్ష్యం అని అనుకుంటూ విజయాంబిక చూస్తూ ఉంటే, ఇదిగోండి నాన్న, చూడండి నాన్న, రౌడీలు రావటం చూసారా నాన్న అని అంటూ ఆ వీడియో క్లిప్ని అదంతా చూపించగానే విజయాంబిక షాక్ అయిపోతుంది. ఇదంతా చేసిన రాజు అది చెయ్యడా? అది చేస్తే ఎలాగో తన మీద మంచితనం వస్తుందని ఈ ఇంట్లో సీసీటీవీ ఫుటేజ్ ఉందన్న విషయం రాజుకు కూడా తెలుసు కదా తమ్ముడు అని అనగానే, ఎందుకత్తా ప్రతిసారి రాజును నిందిస్తూ మాట్లాడుతున్నావు? ఎప్పుడు రాజుయే తప్పు చేశాడని ఎందుకలా మాట్లాడతావు? ఇందులో నాకు రాజుని నిందించడానికి నాకేం అవసరం? ఎందుకంటే ఇదంతా చూస్తుంటే రాజుయే చేశాడనడానికి నాకు అనిపిస్తుంది చెప్పాను. ఎవరు చేశారో చెయ్యలేదో తెలియదు కానీ ఆ భగవంతుడికి మాత్రం అన్నీ తెలుసు కదా. ఆ భగవంతుడు అన్నీ చూసుకుంటాడు. ఎవరికి ఏ శిక్ష ఎప్పుడు పడాలో ఆ దేవుడే నిర్ణయిస్తాడు అని రాజు వైపు కోపంగా చూస్తూ సూర్యప్రతాప్ అంటూ ఉంటాడు.